అయితే మనకి ఉమ్మడి నల్గొండ జిల్లాలో, మహబూబ్నగర్ జిల్లాలో, మళ్ళీ కొంచెం ఖమ్మం ప్రాంతంలో కూడా మనకి ఒక చీని నిమ్మ, బత్తాయి నిమ్మని సాగు చేస్తున్నారు. ఈ సాగులో మనకి ఏంటంటే ఈ మధ్య కాలంలో వచ్చేసి కొన్ని పరిస్థితుల వల్ల కొంచెము ఈ యొక్క నిమ్మ బత్తాయి కాకుండా కొంచెము వేరే పంటల వైపు మొగ్గు చూపుతున్నారు. దానికి గల కారణాలు నేను మీకు చెప్తాను. దానికంటే ముందు మనకి two thousand twenty one twenty టూలో ఈ యొక్క ఏరియా వచ్చేసి సెవెంటీ సెవెన్ థౌజండ్ ఎకర్స్లో మనం సాగు చేస్తున్నారు. మహబూబ్ నగర్ కానీ, రంగారెడ్డి కానీ, ఉమ్మడి నల్గొండ కానీ. అలాగే ప్రొడక్షన్ వచ్చేసి ఏడు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు మిలియన్ టన్స్. ఈ మధ్య కాలంలో ఏమైందంటే గణనీయంగా ఈ యొక్క ఏరియా కానీ ప్రొడక్షన్ కానీ తగ్గుతూ వస్తుంది. ఎందుకంటే మేజర్గా మనకి యొక్క డ్రై రూట్ రాట్ కానీ, మనకి యొక్క డైబ్యాక్ కానీ, గమ్మోసిస్ కానీ, లేకపోతే బంకకారు తెగులు అంటాము, మన గజ్జి తెగులు కానీ, అలాగే వైరస్ తెగులు, అలాగే మనకి యొక్క ఆకుముడత, ఈ సీతాకోక చిలుకలు, ఇవన్నీ చాలా తీవ్రంగా నష్టాన్ని కలిగజేస్తున్నాయి. సో రైతు సోదరులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి నేను సమగ్ర యాజమాన్య చర్యలు నేను ఒక రాబోయే స్లైడ్లో చెప్తాను. అంతేకాకుండా ఈ యొక్క క్వాలిటీ ఆఫ్ ప్లాంట్ మెటీరియల్ కూడా మనకి ఇంతకుముందు కొంచెం తక్కువగా ఉండే, కానీ ఇప్పుడు మాత్రం రీసెర్చ్ స్టేషన్లో గవర్నమెంట్ ప్రోత్సాహంతో మేము క్వాలిటీ మొక్కలు, క్వాలిటీ బత్తాయి మరియు నిమ్మ మొక్కలు మన హార్టికల్చర్ రీసెర్చ్ స్టేషన్ కొండమల్లిపల్లిలో ఉన్నాయి. రైతులు ఎక్కడికో వెళ్లకుండా మన దగ్గరే ఇప్పుడు సా చేస్తున్నాము, మీరు తీసుకోవచ్చు. ఆ తర్వాత మనకి ఏంటంటే ఈ వాటర్ టేబుల్ గణనీయంగా పెరగడం వల్ల ఈ యొక్క ఫార్మర్సు వరి మరియు ఆయిల్ పామ్ పంటలకి మొగ్గు చూపుతున్నారు. అంటే ఈ బత్తాయి తగ్గిపోవడానికి ఇది ఒక కారణం కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మనం విచక్షణరహితంగా పెస్టిసైడ్స్ వాడడం వల్ల కూడా కొంచెము ఈ యొక్క తగ్గే ప్రమాదం ఉంది. ఎందుకంటే ఆ మేనేజ్మెంట్ సరిగా, అంటే ఖర్చు ఎక్కువ అయిపోయి మనకి ప్రోడక్ట్ అనేది కొంచెం క్వాలిటీ లేకుండా పోయింది. అలానే మనకి కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీ కూడా కొంచెం తక్కువగా ఉండడం వల్ల ఈ యొక్క ఫార్మర్స్ అనేది వాళ్ళు కొంచెం ఈ యొక్క ఆయిల్ పాము అట్లాంటి కొంచెం పంటలకి మొగ్గు చూపుతున్నారు. ఇవన్నీ మనము ఇవన్నీ సమగ్రంగా మనము ఈ యొక్క కూలంకుషంగా ఒక్కసారి మనం చూసుకొని సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే కంపల్సరిగా మనకి ఈ యొక్క నిమ్మ కానీ బత్తాయి కానీ లాభదాయకంగా సాగు చేయొచ్చు. దీంట్లో మనకి ఫస్ట్ మొదటగా పురుగులు చూసుకున్నట్లయితే మనకి సీతాకోక చిలుకలు, లెమన్ బటర్ఫ్లైస్ అంటారండి. సో ఈ సీతాకోక చిలుకలు మనకి ప్లాంట్ పెట్టిన తర్వాత మన quality of seedling plant material తెచ్చి మనం నాటిన తర్వాత మూడు సంవత్సరాల్లో కాపుకు వస్తుందండి. ఇందులో ఏంటంటే మనకి ప్రధానంగా ఈ యొక్క సీతాకోకచిలుకలు ఒక లార్వా దశ అంటే గొంగళి పురుగు దశ ఆకులను తిని బాగా తీవ్ర నష్టాన్ని కలిగజేస్తుంటుంది. సో ఇదేంటంటే మనకి చూడడానికి చాలా ఈ యొక్క నల్లగా వైట్ మచ్చలతో ఉండి ఈ యొక్క బర్డ్ ఎక్స్క్రీట్ అలాగుండి తినేస్తూ ఉంటుంది. ఈ తిని ఆ చిన్న లార్వా కాస్త పెద్దగా ఆకుపచ్చగా తయారవుతుంది. ఆకుపచ్చగా తయారై మొత్తం తినేస్తూ ఉంటుంది, కొరికేస్తూ ఉంటుంది. సో దీన్ని నివారణకి ఏంటంటే మనకి స్పైనోసాడ్ కానీ, ఇండాక్సాకార్బ్ కానీ, అలానే మనకి ప్రొఫెనోపాస్ కానీ వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఒక లీటర్ నీటికి, లేదా కొరాజెన్ పాయింట్ త్రీ ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలిపి మనము పిచికారి చేసుకున్నట్లయితే వీటిని సమర్థవంతంగా మనం నివారించవచ్చును. అంతేకాకుండా మనకి లాస్ట్ చివరి దశలో అంటే ఇప్పుడు ఈ టైంలో ఈ ఈ టైంలో ఇప్పుడు ఆల్రెడీ మన కాయ ఉంది కాబట్టి కాయ ఎప్పుడైతే కొంచెం పక్వానికి వస్తుంది అనే టైంలో, అంటే కాయను మనం అలానే పెడితే హార్వెస్ట్ చేయకుండా ఈ యొక్క ఫ్రూట్ సకింగ్ మాత వస్తుంది. అంటే మనకి పండ్ల మీద ఆశించే పురుగులు ఇది వచ్చి డైరెక్ట్గా వచ్చి రసాన్ని పీలుస్తూ ఉంటుంది. ఇలా రసాన్ని పీల్చడం వల్ల మొత్తం కాయ మీద మొత్తము ఈ యొక్క బ్యాక్టీరియా ఎంటర్ అయ్యి మొత్తం డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. ఇలా డ్యామేజ్ చేసినప్పుడు మనం ముందుగానే ఈ యొక్క పంటలో ఏదైతే మనకి పంటలో కలుపు మొక్కలు ఉన్నా కానీ మొత్తం తీసేసుకోవాలి, కొంచెం నీట్గా పెట్టుకోవాలి. అంతేకాకుండా కొంచెం ఇంకొంచెం ప్రోగ్రెసివ్ ఫార్మర్ అయితే కొంచెం దానికి బ్యాగ్ అంటే పాలిథిన్ బ్యాగ్ అన్నా లేకపోతే కవరు ఎన్వలప్స్ అన్నా మనం పెట్టుకోవాలి. అది కాకపోతే ఒకసారి మనం స్ప్రే చేస్తే మలాథియాన్ కానీ లేకపోతే డైమీథోడ్ రోగార్ కానీ మనం ఒకసారి స్ప్రే చేస్తే వాటిని సమూలంగా నివారించవచ్చు. ఇంకో విషయం ఏంటంటే మనకి ఆకుముడత, ఆకుముడత కూడా మనకి ఇనిషియల్ స్టేజ్లో వస్తుంటుంది. ఎందుకంటే మనకి క్రాప్ పెట్టిన సిక్స్ సెవెన్ మంత్స్కి ఇది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇది కూడా బాగా తీవ్ర నష్టాన్ని కలిగజేస్తూ ఉంటుంది. దీంట్లో ఏంటంటే ఆ చిన్న పురుగు వచ్చేసి ఆకులని తొలుచుకుంటూ పోతూ ఉంటుంది. తొలుచుకుంటూ పో పోవడం వల్ల ఎక్కువ నెంబర్ ఉంటుంది కాబట్టి ఎక్కువ డ్యామేజ్ కనిపిస్తుంది. దీనికి ఏంటంటే మనము ఎక్కువగా విషపూరిత మందులు, మరి అత్యంత విషపూరిత మందులు స్ప్రే చేయకుండా నీమ్ వేప సంబంధిత మందులను మనం స్ప్రే చేసుకుంటే వీటిని తగ్గించవచ్చును. అలాగే ఇవి నల్లపేను, అలాగే తెల్లదోమ, అలాగే పేనుబంక, ఇట్లాంటి చిన్న చిన్న పురుగులన్నీ వస్తుంటాయి. ఈ పురుగులు మన నివారణకి ఏంటంటే ఏదైనా కానీ ఏది రసం పీల్చే పురుగులు చాలా చిన్న పురుగులు ఉన్నా కానీ డైమీథోడ్ కానీ మనకి ఇమిడాక్లోపిడ్ కానీ మనం స్ప్రే చేసుకుంటే వాటిని సమూలంగా నివారించవచ్చు. Dimethoate one point five M L ఒక లీటర్ నీటికి, అలాగే ఇమిడాక్లోపిడ్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలిపి మనం పిచికారి చేసుకుంటే వీటిని సమూలంగా నివారించవచ్చు. అంతకంటే ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఈ ఎగిరే పేను, ఎగిరే పేను వల్ల మనకి citrus గ్రీనింగ్ ట్రిస్టజా వైరస్, ఈ వైరస్ ట్రాన్స్ఫర్ చేయబడుతుంది. అంటే ఆ వ్యాధిని ట్రా ఈ పురుగు ట్రాన్స్ఫర్ చేయబడుతుంది కాబట్టి ఈ పురుగును మనం కంట్రోల్ చేయాలి. దీన్ని ఎగిరే పేను అంటాం. ఇది మామూలుగా మనకి చాలా చిన్నగా ఉంటుంది. కాకపోతే ఇది వైరస్ ట్రాన్స్ఫర్ చేయడం వల్ల why virus బాగా ప్రభావితమై తీవ్ర నష్టాన్ని కలిగజేస్తుంది. సో దాని నివారణకి మనకి డైమిథోడ్ కానీ, ఇమిడాక్లోప్రిడ్ కానీ, థయోమిథాక్సమ్ కానీ మనం స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. మీలీబగ్ అంటే పిండి పురుగు. పిండి పురుగు కూడా ఒక్కొక్కసారి మనకి ఏంటంటే కొన్ని స్పాట్స్లో అంటే కొంత ఏరియాలో మనకి ఇది పిండి పురుగు కూడా వచ్చేసి తీవ్ర నష్టాన్ని కలిగజేస్తుంది. దీన్ని ఏంటంటే మనకి profenofos one point five M L ఒక లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే వీటిని నివారించవచ్చు. అలాగే త్రిప్స్ మనకి వింటర్లో మనకి బాగా వస్తుంటుంది. ఇవి మామూలుగా మన చిల్లీకి వచ్చినట్టే ఇవి వస్తుంటాయి. దీన్ని కంట్రోలింగ్ ఏంటంటే మనకి ఎసిఫేట్ వన్ పాయింట్ ఫైవ్ గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేయాలి. ఇంకా ఇంపార్టెంట్ మనకి ఏంటంటే మంగు మైట్. ఈ మంగు అనేది మీ అందరికీ రైతు సోదరులందరికీ ఇది తెలుసు. మంగు చాలా తీవ్రంగా లాస్ట్ ఇయర్ అయితే బాగా తీవ్రంగా వచ్చి ఉండే. సో దీని కంట్రోలింగ్ ఏంటంటే మనకు అది కంటికి కనపడదు. సో గంధకం, నీటిలో కరిగే గంధకం మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి, లేదా ఓమైట్ వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ ఒక లీటర్ నీటికి, లేదా మనకి ఫెనజాక్విన్ వన్ ఎంఎల్, లేకపోతే మనకి మిట్ వన్ ఎంఎల్ ఒక లీటర్ నీటి కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క మంగును కూడా సమూలంగా నివారించవచ్చు. దాని తర్వాత మనకి పండ్ల ఈగ ఇవన్నీ మనకి వస్తుంటాయి. సో దీని నివారణకి ఏంటంటే మనకి ఒక పళ్ళెంలో మనకి బెల్లము మలాతియాన్ని మనం కలిపి పెడితే సో అవి దానికి అట్రాక్ట్ అయ్యి చనిపోతూ ఉంటాయి. బార్క్ ఈటింగ్ క్యాట్ అంటే మనకి బెరడు తొలిచే పురుగు. బెరడు తొలిచే పురుగు ఓన్లీ మనం ఎప్పుడైతే ఈ క్రాప్ని నెగ్లెక్ట్ చేస్తామో ఆ టైంలో ఇది వస్తుంది. క్రాప్ని మనం చాలా జాగ్రత్తగా ఎలాంటి పురుగులు కనపడడం వెంటనే తీసివేయడం అట్లాంటివి మనం చేయాలి. లేకపోతే పూర్తిగా నెగ్లెక్ట్ చేస్తే ఈ యొక్క బెరడు తొలిచే పురుగు కూడా వచ్చి నాశనం చేసే అవకాశం ఉంది. అలాగే మనకి స్టెమ్ బోరింగ్ బీటిల్ కానీ టర్మైట్స్ కానీ ఇవన్నీ మనకి ఏంటంటే నెగ్లెక్టెడ్, ఎప్పుడైతే మనం పూర్తిగా మన క్రాప్ని పట్టించుకోకుండా ఉంటామో అప్పుడే ఈ యొక్క చెదలు కానీ బెరడు తొలిచే పురుగు కానీ ఇవన్నీ వచ్చి నాశనం చేస్తూ ఉంటాయి. చెదలకు మనం క్లోరిపైరిపాస్ టెన్ ఎంఎల్ ఒక లీటర్ నీటి కలిపి మనము ఎక్కడైతే మనకు ఆ చర్మ చెదలు పుట్ట ఉందో ఆ పుట్టలో మనకి పోసినట్లయితే మనకి సమూలంగా నివారించవచ్చు. ఇప్పుడు ప్రధానంగా మనకి వ్యాధులు ఎలా అయితే మనకి పురుగులు ఇంపార్టెంటో వ్యాధులు కూడా చాలా తీవ్ర నష్టాన్ని కలిగిస్తాయి. ఎందుకంటే వ్యాధి ఒక దగ్గరికి వస్తే ఇంకో దగ్గరికి మనకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. వైరస్ వ్యాధులు, అలాగే బ్యాక్టీరియా వ్యాధులు కూడా. ఫస్ట్ చూసుకున్నట్లయితే మన బంకకారు తెగులు. ఈ బంకకారు తెగులు అనేటువంటి మనకి ఫైటాప్తోరా వల్ల వస్తుంది. ఇది వచ్చినప్పుడు ఏంటంటే మొత్తం దాన్ని ఆ మైసీలం డెవలప్ అయ్యి మొత్తము ఈ యొక్క బంక గారుతూ ఉంటుంది. అప్పుడు దాన్ని మనం సమూలంగా ఎలా నివారించాలంటే ఫస్ట్ ఆ క్రౌన్ దగ్గర ఉన్న బేస్ స్టెమ్ దగ్గర ఉన్నటువంటి ఈ బంకను మనం తీసేయాలి. తీసేసి బోర్డాక్స్ పేస్ట్, మన కాపర్ సల్ఫేట్ కానీ మనం మైనతోత్తం అంటాం కదండి, అది ఇది కలిపి సున్నం ప్లస్ కాపర్ సల్ఫేట్ కలిపి మనం బోర్డాక్స్ పేస్ట్ రూపంలో లేకపోతే బోర్డాక్స్ మిక్చర్లో కానీ మనం డ్రెంచ్ చేసుకున్నట్లయితే ఇది సమూలంగా మనకి ఒక బంకకారు తెగుల్ని మనం నివారించవచ్చును. తర్వాత citrus క్యాబ్ ఇట్లా మచ్చల్లాగా ఉంటుంటాయి. ఆ మచ్చలు ఉన్నప్పుడు కూడా మనకి ఏంటంటే కార్బండిజం వన్ గ్రామ్ లేకపోతే మ్యాంకోజెబ్ మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసి ఈ యొక్క స్కాబ్ని మనం కూడా మనం తొలగించవచ్చు.
ఇంకా ఇంపార్టెంట్ డిసీజ్ అంటే గజ్జి తెగులు. గజ్జి తెగులు మీకు కామన్గా కనపడుతూ ఉంటుందండి. ఇది ఒక జాంతోమోనాస్ బ్యాక్టీరియం వల్ల వస్తుంది. ఈ గజ్జి వచ్చినట్టు మనకు కనపడుతూ ఉంటుంది ఈ యొక్క ఫ్రూట్స్ మీద కానీ ఆకుల మీద కానీ. దీనికి ఏంటంటే మన కాపర్ సంబంధిత పురుగు మందులకు మన streptomycin sulphate plus copper oxychloride, Blitox అంటాం కదండి, మనకి మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి మనము డ్రెంచ్ చేసుకున్నట్లయితే వీటిని సమూలంగా నివారించవచ్చు. కాపర్ ఆక్సిక్లోరైడ్లో మనము స్ట్రెప్టోమైసిన్ కానీ అగ్రిమైసిన్ కానీ ప్లాంటమైసిన్ కానీ వన్ గ్రామ్ ఒక లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసుకుంటే మనం వీటిని సమూలంగా ఈ యొక్క గజ్జి తెగుల్ని తొలగించవచ్చు. సో ఇదండి డ్యామేజ్ సిమ్టమ్. తర్వాత మనకి గ్రీనింగ్ గ్రీనింగ్ చెప్పాం కదండి ఇంతకుముందు, మనకి ఎగిరే పెయిన్ వల్ల ఇది వస్తూ ఉంటుంది. సో ఇవేంటంటే రెండు మూడు అన్ని బ్యాక్టీరియా వాటి వల్ల మొత్తం ఈ యొక్క తీవ్ర నష్టాన్ని కలిగజేస్తుంది. దీన్ని కంట్రోల్ చేయాలంటే మనం ఎగిరే పెయిన్ కంట్రోల్ చేయాలి. ఎగిరే పెయిన్ కంట్రోల్ చేయాలంటే మనం ఇమిడాక్లోపిడ్ కానీ థయోమిథాక్సమ్ కానీ లేకపోతే డైమిథోడ్ కానీ మనం స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదండి citrus గ్రీనింగ్ డిసీజు. ఇది మనకేంటంటే ఎఫిడ్ ఎగిరే పెయిన్ వల్ల ట్రాన్స్మిట్ అవుతుంది. సో ఎగిరే పెయిన్ మనం సమూలంగా కంట్రోల్ చేయాలి. సో ఇవన్నీ మనకి వ్యాధులు ప్లస్ పురుగులు వచ్చి మనకి తీవ్ర నష్టాన్ని కలిగజేస్తాయి. సో రైతులు యొక్క నేను చెప్పినటువంటి తగిన సూచనలు పాటించి సమూలంగా వాటిని నివారించి లబ్ధి పొందాలని కోరుకుంటున్నాను.